కేంద్ర రాష్ట్రాల్లో ఏర్పడిన నూతన ప్రభుత్వాలు రైతులు, రైతు కూలీల సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘ అధ్యక్షురాలు ఎస్ ఝాన్సీ డిమాండ్ చేశారు. శనివారం ఏలూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఝాన్సీ మాట్లాడుతూ రైతులు, రైతు కూలీల సమస్యలపై చర్చించేందుకు ఈ నెల పదిహేను నుంచి పదిహేడో తేదీ వరకు ఏలూరులోని టొబాకో మర్చెంట్స్ అసోసియేషన్ హాల్లో రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నామని అన్నారు. సామ్రాజ్యవాదుల కబంధ హస్తాల నుండి వ్యవసాయ రంగాన్ని రక్షించుకునేందుకు సహజ సంపదలపై దేశ ప్రజలకే హక్కు ఉండాలని మహాసభల్లో తీర్మానాలు చేస్తామని చెప్పారు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని ప్రజలకు సూచించారు. మీడియా సమావేశంలో సంఘ రాష్ట్ర కార్యదర్శి ఎంఎస్ నాగరాజు, సహాయ కార్యదర్శి డి వర్మ, కోశాధికారి పి లలిత కుమారి, ఏలూరు జిల్లా కార్యదర్శి ఎస్కే బాషా పాల్గొన్నారు.
రైతు కూలీ.
నా పేరు
కొత్తగా అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వాలు వీటన్నిటి మీద కూడా ఉపసంహరించుకుంటున్నారా లేదా అనేది రైతాంగానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మేము రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్లో మహాసభల సందర్భంగా వాళ్ళందరికీ కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మొత్తం తీవ్రమైనటువంటి అప్పులతోటి, ఆత్మహత్యలతోటి కునారిల్లిపోతున్నటువంటి రైతాంగాన్ని తక్షణమే ఆదుకోవటానికి కావాల్సినటువంటి కొన్ని మార్పులు చెయ్యాలి అనేటువంటిది మేము మా మహాసభ ద్వారా ఈరోజు కొత్తగా అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరొక ముఖ్యమైనటువంటి విషయం పునరావాసానికి సంబంధించింది. మనందరికీ తెలిసిందే, పోలవరం పునరావాస సమస్య అనేది చాలా కఠినంగా ఉంది. ఈ రోజు వరకు కూడా ఎయిటీ పర్సెంట్ అక్కడ గిరిజనులకు పునరావాసం చెందలేదు. మూడు ప్రభుత్వాలు మారినాయి, మరలా కొత్త ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. ఇప్పుడైనా సరే తక్షణం వాళ్ళ యొక్క పునరావాస సమస్యని పరిష్కరించాలి అని చెప్పి మేము ఈ మహాసభల ద్వారా ఆ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ మహాసభలను విజయవంతం చేయడానికి పత్రికా విలేకరులుగా మీరందరూ మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున మీ అందరినీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైతాంగ ఉద్యమంతో అవి వెనక్కి తీసుకుంటున్నామని చెప్పిన నరేంద్ర మోడీ ఆచరణలో అవి ఎక్కడ కూడా వెనక్కి తీసుకోకుండానే అవే విధానాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరలా ఇవాళ రైతాంగం అంతా కూడా రేపు ఈ ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, కనీసమైనటువంటి మద్దతు ధర చట్టం చేయవలసిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద మీద ఉంది. ఈ నేపథ్యంలోని ఈ రాష్ట్ర మహాసభలు ఏలూరులో ఈ ముఖ్యమైనటువంటి డిమాండ్లతోటే జరుగుతూ ఉన్నాయి. అయితే ఏలూరు సభలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగంతో పాటు సుమారు పది రాష్ట్రాల నుంచి ఉద్యమ నాయకులు వస్తూ ఉన్నారు. అటు కేరళ దగ్గర నుంచి బెంగాల్ దాకా, జార్ఖండ్, బీహారు, ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాల నుంచి కూడా రైతాంగ ఉద్యమ నాయకులు వస్తున్నారు. ఈ మూడు రోజుల పాటు జరుగుతున్నటువంటి ఈ సదస్సులో ఈ సమస్యలపైన చర్చించి భవిష్యత్తు ఆందోళనకు రైతాంగాన్ని సంయుక్తం చేయడం అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంగా మేము ఈ మహాసభలు జరుపుతున్నాం. కాబట్టి ఈ మహాసభలకి ఈ మూడు రోజుల పాటు జరిగిన కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులకి, ప్రజలకు కూడా మేము కోరేది ఏంటంటే ఈ మహాసభల నిర్వహణ కోసం మాకు కావాల్సిన ఆర్థిక సహకారాలు, అన్ని సహకారాలు అందించాలని చెప్పేసి మేము రైతు కూలీ సంఘంగా రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.